వైద్య రంగం కూడా అసలు మరి అది వైద్య రంగం అయితే
వైద్య రంగం గురించి చెప్పాలంటే వైద్య రంగము నేషనల్ హెల్త్ మిషన్ సూచిక ప్రకారము మినిమం 8.5% బడ్జెట్ లో నిధులు ఉండాలి.
అవును.
ఇవాళ ఈయన కేటాయించింది కేవలం 2%. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వస్తే ప్రతి నియోజకవర్గానికి 30 పడకల ఆసుపత్రి పెడతా, ప్రతి మండలంలో నియోజకవర్గానికి ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పెడతా, ప్రతి జిల్లాకు ఒక గాంధీ లాంటి, నిమ్స్ లాంటి, ఎయిమ్స్ స్థాయిలో పెడతా అని చెప్పి పెట్టారు కేసీఆర్ గారు.
అవును.
నేను పోను బిడ్డో గరీబోళ్ళ దవాఖానాకి, నేను పోను బిడ్డో సర్కారు దవాఖానాకి అని ఒక పాట ఉంటుండే.
అవును. పార్టీ అవును.
గవర్నమెంట్ స్కూల్ అన్నా గవర్నమెంట్ హాస్పిటల్ అన్నా ఎవరు పోకపోతుండే. అలాంటిది కేసీఆర్ గారు ఏమన్నారు, మొత్తం 26 అంతస్తులతోటి నేను వరంగల్లో అద్భుతమైన పెడుతున్నా.
<chuckles> చాలా చెప్పారులే. అలాంటి హుస్సేన్ సాగర్ మంచినీళ్ళు చేస్తా అన్నారు.
వరంగల్ జైలు దాదాపు కొన్ని వందల ఎకరాల జైలుని ఉన్న జైలు కూలగొట్టి వరంగల్ జైలుకు ఒక ప్రతిష్టాత్మక ఏముందంటే వరంగల్ జైల్లో కుటీర పరిశ్రమలు ఉన్నాయి, 11 రకాల కుటీర పరిశ్రమలు ఉన్నాయి. కార్పెట్స్ తయారైతాయి, డరీస్ తయారైతాయి, తివాచీలు తయారైతాయి. అక్కడ కుటీర పరిశ్రమలు ఉన్నాయి. ఐటీఐ లాంటి ఇండస్ట్రీ తోటి సబ్బులు తయారు చేసే కంపెనీ ఉంది, బెంచీలు కుర్చీలు తయారు చేసే కంపెనీ, జైల్లో పనిచేసే ఖైదీలతోటే 11 రకాల కుటీర పరిశ్రమలు డెవలప్ చేస్తే ఇండియాలోనే బెస్ట్ మోడల్ అయ్యి అన్ని జైల్స్ ఆ జైలు చూసి డెవలప్ అయినాయి.
అదే.
వరంగల్ జైలు చూసే చంచల్గూడ జైల్లో కూడా ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టారు. అలాంటి ఎంతో పేరుగాంచిన జైలుని కూలగొట్టి ఆ జైలు భూములని తనఖా పెట్టి 11,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అది చాలా మందికి తెలియదు. 11,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని ఇల్లీగల్ గా తీసుకొని అక్కడ ఒక 500 కోట్లతో 1000 కోట్లతో హాస్పిటల్ కడుతున్నా అని ఒక టీంని చైనాకి కెనడాకి పంపించిండు.
లేదు. జడ్సన్ కంప్లైంట్ కూడా చేశాడుగా.
హాస్పిటల్ ఎట్లా కట్టాలని చైనాలో చూడాలట. ఓ 50 మందో 20 మందో పోయి ఒక 100 కోట్లు ఖర్చు పెట్టి ఓ రిపోర్ట్ తయారు చేసి ఇంతవరకు అక్కడ హాస్పిటల్ కాలే. అది కూడా 24 అంతస్తుల హాస్పిటల్ యుద్ధ ప్రాతిపదికన కట్టాలి, చైనాలో ఎవడో 24 గంటల్లో 100 పడకల ఆసుపత్రి కట్టిండు అని చెప్పి అక్కడికి పంపించిండు.
అవును. అవును. ఆ మధ్య కరోనా అప్పుడు కట్టారు.
కరోనా అప్పుడు ఒక టీం పంపించిండు, వీళ్ళంతా చైనా కెనడా పోయి వచ్చారు.
అవును.
అవసరమైతే అక్కడ నుంచి ఇంజనీర్లు పిలిపిమని చెప్పిండు. మరి వరంగల్ జైల్లో ఆసుపత్రి ఎందుకు రాలేదు కేసీఆర్ గారు? నువ్వు స్కూల్స్ విధ్వంసం చేసినావు. నిజాం కూడా స్కూల్స్ పెట్టిండు, హాస్పిటల్స్ పెట్టిండు.
అవును.
నిజాం కూడా ఇట్లా విధ్వంసం చేయలే. ఈయన స్కూల్స్ పెట్టలేదు, హాస్పిటల్స్ పెట్టలేదు, యూనివర్సిటీలు పెట్టలేదు, కాలేజీలు పెట్టలేదు, టీచర్లను రిక్రూట్మెంట్ చేయలేదు, ఒక్క టీచర్ కూడా రిక్రూట్మెంట్ జరగలేదు.
<chuckles>
కేసీఆర్ గారి ప్రభుత్వంలో మెగా డిఎస్సి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మెగా డిఎస్సి పెట్టింది.
అవును. స్విచ్. అవును.
2 సార్లు గ్రూప్ 1 ఎగ్జామ్ వేసింది, 2 సార్లు గ్రూప్ 2 ఎగ్జామ్ వేసింది. 40 లక్షల మంది నిరుద్యోగులు 20 సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఒక రిక్రూట్మెంట్ వేయకపోగా 18 సార్లు పేపర్ లీకేజ్ అయింది.
అవును.
ఇది ఎంత సిగ్గుచేటంటే జనార్దన్ రెడ్డి లాంటి ఐఏఎస్ ఆఫీసరు, ఆయన నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్ అంటారు కదా, నీకేమాత్రం సిగ్గు శరం మానం ఇజ్జత్ ఉన్నా, యూపీఎస్సీ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నా కూడా ఇమీడియట్ గా రిజైన్ చేయాలి. ఎంత దారుణం అంటే టిఎస్పిఎస్సి అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ, ఒక రాజ్యాంగబద్ధ సంస్థ.
అవును.
దాని పాస్వర్డ్ జనార్దన్ రెడ్డి గారు లాంటి ఒక ఐఏఎస్ ఆఫీసరు బాధ్యత లేకుండా తన దగ్గర పనిచేసే ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఇచ్చిండట. మనము ఈమెయిల్ పాస్వర్డ్ కూడా మనం ఎక్కడ రాసుకోము.
అవును.
అలాంటిది ఆయన 40 లక్షల మంది నిరుద్యోగుల జీవితాలకు సంబంధించిన పాస్వర్డ్ అవుట్ సోర్సింగ్ కి పనిచేసే ఒక ఉద్యోగికి ఇస్తే, ఆ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి తన గర్ల్ ఫ్రెండ్ కి హనీ ట్రాప్ ఇస్తే, ఆ గర్ల్ ఫ్రెండ్ అమ్మితే తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత విలువైన జాబులు గ్రూప్ 1 జాబులు, టాప్ జాబులు, ఆర్డీఓ, కలెక్టర్, డిఎస్పీ లాంటి జాబులు సంతలో పేపర్లు అమ్మినట్టు అమ్మి గ్రూప్ 1 పేపర్ 2 సార్లు లీక్ అయింది.
అవును.
18 రకాల పేపర్లు లీక్ అయితే కొన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తే కనీసం కేటీఆర్ బాధ్యత లేకుండా IT department involvement.
ఎక్కడ Release, ఎక్కడ చాలా చోట్ల అయినాయి, లీక్ అయినాయి, ఇక్కడేనా అయింది అని చెప్పండి.
అంటే మధ్యప్రదేశ్ లో వ్యాపం స్కామ్ అని అదొక స్కామ్ అయింది.
అది స్కామ్ అయింది, అవన్నీ గుర్తు చేశారు కదా.
ఇప్పుడు తప్పు చేసినప్పుడేమో మాకు సంబంధం లేదంటారు, ఏదన్నా గొప్ప జరిగితే మాదే అంటారు. ఈయన IT ఈయననే కనుక్కున్నట్టు చెప్తారు. అక్కడ IT code ఇచ్చినప్పుడు దాని మీద ఇన్స్క్రిప్షన్, కోడింగ్, డీకోడింగ్ ఎవరు చేసిర్రు, దాన్ని సాఫ్ట్వేర్ ఎవరు వాడారు, స్ట్రాంగ్ రూమ్ ఎక్కడ ఉంది, డేటా సెంటర్, ఇవన్నీ కూడా IT department చేతిలోనే ఉంటాయి.
అవును.
ఇప్పుడు టిఎస్పిఎస్సి అనేది ఎగ్జామ్ పేపర్ సెట్ చేస్తుంది, కానీ ఈ టెక్నికల్ వ్యవహారాలన్నీ కూడా Telangana IT and enabled services అనే నుంచి కేటీఆర్ మినిస్ట్రీ నుంచే పోయింది.
అవును. and అవును, వాళ్ళకి సంబంధించిన కంపెనీలే అది చెప్పండి.
ఈ వాడు రాజశేఖర రెడ్డి అనేటోడు IT department లో అవుట్ సోర్సింగ్ గా పనిచేసినోడు టిఎస్పిఎస్సి దానిలో టెక్నికల్ హెడ్ గా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా గొంగళ్ళలో కూర్చొని ఎంటికలు ఏరుకొని వాళ్ళే కరప్షన్ కి కీలకం. సీఎంఓ ఆఫీస్ నుంచి జరిగింది అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా సింగరేణి ఉద్యోగాలు అమ్ముకున్నారు. సింగరేణి ఉద్యోగాల్లో ఒకే జిల్లాకు చెందిన వాళ్ళకి 23 మందికి ఉద్యోగాలు వచ్చినాయి, నిజామాబాద్ జిల్లాకు చెందిన వాళ్ళకి. ఏ ఎగ్జామ్ తీసుకోండి, కానిస్టేబుల్ ఎగ్జామ్ కరెక్ట్ గా చేయలేదు, ఎస్ఐ ఎగ్జామ్లలో కరెక్ట్ గా చేయలేదు, గ్రూప్ 2 ఎగ్జామ్ 2 సార్లు పెడితే ఒకసారి వైటనర్ పేరుతోటి హైకోర్టు కొట్టేసింది, అప్పుడు సరిగా చేయలేదు. కనీసం ఇంటర్మీడియట్ పరీక్ష పేపర్ కరెక్ట్ గా చేయలేకపోయారు. ఎంసెట్ పేపర్ 2 సార్లు లీక్ అయింది.
అవును.
ముక్కు పచ్చలారని పిల్లలు అంటే ఎన్నిసార్లు లీకేజీలు చేసారు. ఇది బంగారు తెలంగాణ, తెలంగాణ మోడల్ కాదు, లీకేజీల తెలంగాణ. పేపర్ లీకేజీలు చేసి నిరుద్యోగులను అరికోసం పోసుకున్నారు. కాబట్టి revanth reddy గారిని మేము ఇమీడియట్ గా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే, 40 లక్షల మంది నిరుద్యోగుల ఉసురు పోసుకున్న కేసీఆర్ ప్రభుత్వంలో జనార్దన్ రెడ్డి అనేటువంటి ఇమీడియట్ గా రిజైన్ చేపియాలి. టీఎస్పీఎస్సీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా క్వాలిఫైడ్ కాదు, ఎక్స్పీరియన్స్డ్ కాదు, కేసీఆర్ కు తాబేదారులు చెంచాలను తీసుకొచ్చి పెట్టారు. ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. ఒకవేళ వాళ్ళు రిజైన్ చేయకపోతే టీఎస్పీఎస్సీ జీతాలు కట్ చేయాలి, వాటర్ కట్ చేయాలి, పవర్ కట్ చేయాలి, వాళ్ళ వెహికల్స్ అన్ని బ్యాక్ తీసుకోవాలి.
వాళ్ళకే వాళ్ళు వెళ్ళేటట్టు చేయాలంట.
వాళ్ళకే తీసి ప్రత్యేకంగా ఒక కమిషన్ వేసి కోదండరామరెడ్డి గారు లాంటో ఆకునూరి మురళి లాంటి వాళ్ళు ఒక నిష్ణాతులతోటి ఒక సపరేట్ కమిషన్ వేసి పోస్టులన్నీ వీళ్ళ ద్వారా చేయాలి, దాన్ని నిర్వీర్యం చేయాలి.
ఓకే.
జనార్దన్ రెడ్డి గారికి నేను వార్నింగ్ ఇస్తున్నా, 40 లక్షల మంది నిరుద్యోగుల తరపున నువ్వు వారం రోజుల్లో రిజైన్ చేయకపోతే నీ ఇంటి మీద రాళ్ల దాడి జరుగుతుంది బిడ్డ, గుర్తుపెట్టుకో. 40 లక్షల మంది నిరుద్యోగులు ఈ డిసెంబర్ 31 లోపు revanth reddy గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. మొత్తం టీఎస్పీఎస్సీలో ఉన్న ఆల్ ఐఏఎస్ ఆఫీసర్స్ ప్లస్ ఆ టీఎస్పీఎస్సీ స్కామ్ లో ఉన్న దొంగలందరినీ కూడా జైలుకు పంపాలి. లేకపోతే మళ్ళీ ఉద్యమం స్టార్ట్ చేస్తాం. ఈ నెల రోజులు సమయం ఇస్తున్నాం ప్రభుత్వానికి ప్లస్ అధికారులకి.
ఓకే.
లేకపోతే మొదలయ్యే మొట్టమొదటి ఉద్యమం నిరుద్యోగి మేలుకో తెలంగాణ ఏలుకో అని చెప్పి టీఎస్పీఎస్సీ నుంచి.
సో టీఎస్పీఎస్సీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే 40 లక్షల మంది నిరుద్యోగుల త్యాగంతో వచ్చిన ప్రభుత్వం కాబట్టి revanth reddy అన్న గారికి చేతులు దండం పెట్టి మొక్కుతున్నాం. ఫస్ట్ మీరు జనార్దన్ రెడ్డి అనేటువంటి జనార్దన్ రెడ్డి టీంని జైలుకు పంపాలి. వాళ్ళందరినీ కూడా చట్ట, ఎందుకంటే చాలా మంది నిరుద్యోగుల జీవితాలు నాశనమైనాయి.
ఆత్మహత్య చేసుకున్నారు కదా కొంతమంది.
అసలు తెలంగాణ వచ్చిందే నిరుద్యోగుల పోరాటంతో కదా.
పోరాటం, అవును
తెలంగాణ వచ్చింది విద్యార్థులు, నిరుద్యోగులు, తెలంగాణ యువత కొట్లాడితే రాజకీయ నాయకులు ఇళ్లలో ఎవరు చావలే.
అవును
తెలంగాణ విద్యార్థులు కనకనమంటే మంటల్లో 1200 1600 మంది అమరవీరులు, శ్రీకాంతాచార్య లాంటి వాళ్ళు, కానిస్టేబుల్ కిష్టయ్య లాంటి వాళ్ళు, సుజాత లాంటి వాళ్ళు వేగంగా 120 కిలోమీటర్ల వేగంతో వస్తున్న రైలుకు ఎదురుగా సుజాత అనే అమ్మాయి పోయి ప్రాణం త్యాగం చేసుకుంది. వరంగల్లో ఇంకో అమ్మాయి తమ ఇంట్లో వాళ్ళు ఎక్కడ అరిస్తే బయటకు వస్తే తను కాపాడుతారు అని చెప్పి నోట్లో గుడ్డలు కుక్కుకొని బాత్రూంలోకి వెళ్ళి పెట్రోల్ పోసుకొని చచ్చిపోయింది. ఇట్లా పురుగుల మందు తాగి చచ్చిపోయిన వాళ్ళు వందల మంది, చెరువులో దూకి చచ్చిపోయిన వాళ్ళు వందల మంది ఉన్నారు.
అవును
ఏది కిరోసిన్ పోసుకొని పెట్రోల్ పోసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, బిల్డింగ్ల నుంచి దూకి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్ టవర్లు ఎక్కి చచ్చిపోయిన ఉన్నారు. ఇట్లా 1600 మంది చచ్చిపోతే వచ్చిన త్యాగాలతో వచ్చిన తెలంగాణలో revanth reddy గారి మీద బాధ్యత ఏంటంటే ఫస్ట్ చేయాల్సింది అమరవీరుల కుటుంబాలు. ఏ అమరవీరుల త్యాగాలతో అయితే తెలంగాణ వచ్చిందో ఆ అమరవీరుల కుటుంబాలను పిలిపించుకొని వాళ్ళందరికీ న్యాయం చేయాలి. అది ఫస్ట్ చేయాల్సిన పని.
ఓకే.
సెకండ్, ఏ నిరుద్యోగుల త్యాగాలతో అయితే తెలంగాణ వచ్చిందో ఆ నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకోకుండా ఆ నిరుద్యోగులకు భరోసా కల్పించాలి. ప్రభుత్వ రంగంలో ఏ విధంగా అయితే మీరు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పారో ఆ 2 లక్షల ఉద్యోగాలు క్యాలెండర్ ప్రకారం ప్రకటించాలి. మిగతా 38 లక్షల మందికి ఉపాధి కల్పించడానికి అగ్రికల్చర్ సెక్టార్ నుంచి ఇండస్ట్రీ సెక్టార్ వరకు కొత్త సంస్థలు పెట్టాలి. ఉపాధి కల్పన జరగాలి, జీవనోపాధులు జరగాలి, స్కిల్ డెవలప్మెంట్ జరగాలి. కేంద్ర ప్రభుత్వంలో 20,000 కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి. ఢిల్లీలో ఫరీదాబాద్ లో 300 ఎకరాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఉంది. గుండు పిన్ను దగ్గర నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు తయారు చేసే ఇండస్ట్రీస్ కావాల్సిన నైపుణ్యం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంది.
అవును
వాళ్ళతో టైఅప్ పెట్టుకొని మీరు ప్రత్యేకంగా ఫండ్స్ తెచ్చుకొని తెలంగాణలో ఏ నిరుద్యోగి కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. తెలంగాణ అనేది కోటి రత్నాల వీణ కాబట్టి ఇక్కడ ఉన్న సహజ వనరులు, ఇక్కడ ఉన్న సిరి సంపదలు, ఇక్కడ ఉన్న ఖనిజ వనరులు, ఇక్కడ ఉన్న మానవ వనరులకి లింక్ చేసి కొత్త ఇండస్ట్రీస్ చేయాలి. దానికి కావాల్సిన బ్లూ ప్రింట్ అంతా మా దగ్గర ఉంది. ప్రభుత్వము వినే ఓపిక ఉండి ఎక్స్పర్ట్స్ అవకాశం ఇస్తే ఇది ఒక్కడి చేతిలో వన్ మ్యాన్ షో జరగకూడదు. ప్రజలందరి భాగస్వామ్యంతో, ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పరిపాలించిన ప్రజాస్వామ్యంలో పాలకులు సేవకులుగా మారాలని revanth reddy గారు చెప్పినందుకు ప్రత్యేక అభినందనలు చెప్తూ, మీరు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటే పౌర సమాజం నుంచి ఎక్స్పర్ట్స్ ఉన్నారు, మేధావులు ఉన్నారు, వీళ్ళకేం పదవులు అక్కర్లేదు. నాకు తెలిసిన ఐఏఎస్ ఆఫీసర్లు ఒక 7-8 మంది ఉన్నారు. ఇవాళ తెలంగాణ పౌర సంబంధాల శాఖ ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్ అనే డిపార్ట్మెంట్ ని కేసీఆర్ ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీ లాగా మార్చి అడ్వర్టైజింగ్ ఇప్పించుకున్నాడు తప్ప పౌర సంబంధాల శాఖని మనం మళ్ళీ ఒకసారి రివైవ్ చేసుకొని ప్రతి నియోజకవర్గంలో పిఆర్ఓ ఉంటారు, ప్రతి జిల్లాలో పిఆర్ఓలు ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ మన revanth reddy గారి ముందున్న మేజర్ ఛాలెంజ్ ప్రజా దర్బారు.
అవును.
ఇప్పుడు సెక్రటరేట్ ఏమో అంబేద్కర్ భవన్ అని చెప్పారు సెక్రటరీ, ఇది ప్రజాభవన్ ఏమో జ్యోతిరావు పూలే పెట్టారు.
స్టార్ట్ చేశారు. జ్యోతిరావు పూలే.
జ్యోతిబా పూలే పేరు పెట్టడం కాదు, జ్యోతిబా పూలే ఒక గొప్పతనం ఏంటంటే ఆయన ఫస్ట్ ప్రయారిటీ విద్యకి ఇచ్చిండు. అక్షరమే ఆయుధము, అక్షరమే అభివృద్ధి, అక్షరమే ఆర్థికం అని చెప్పిండు. జ్యోతిబా పూలే స్ఫూర్తిని తీసుకొని జ్యోతిబా పూలే ఆలోచనలకు అనుగుణంగా ఆ ప్రజాభవన్ ఉండాలంటే ఫస్ట్ revanth reddy గారిని నేను ఒక పబ్లిక్ పాలసీ కోర్స్ చదివిన ఎక్స్పర్ట్ గా నేను అడ్వైజ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వీలైతే కలిసి మేము మీ ద్వారా మేము చెప్తున్నాము. ఎక్కువ ఇప్పుడు నిన్న ప్రజాభవన్ లో కొన్ని వందల వేల మంది వచ్చారు. ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో revanth reddy గారు ఈ 4 కోట్ల మంది ప్రజల నుంచి వినతులు స్వీకరించినప్పుడు వారంలో ఈరోజు 4,000 రావచ్చు, రేపు 1,00,000 రావచ్చు, రేపు 4 లక్షలు రావచ్చు. అందరికీ ముఖ్యమంత్రి అంటే కష్టం.
అవును.
కాబట్టి కింది స్థాయిలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ మెకానిజం ఉండాలి. ఈ పబ్లిక్ గ్రీవెన్స్ సెల్స్ ఉంటాయి ప్రతి డిపార్ట్మెంట్ లో.
ఓకే. అవునవును.
అందరు ముఖ్యమంత్రి దగ్గరకు వస్తే ముఖ్యమంత్రి ఒక్కడు ఎంతకని చేస్తాడు?
అది ఇంపాసిబుల్, జరగదు అది.
అది ఇంపాసిబుల్. చూడడానికి బాగుంటది కానీ ఒకసారి రెండు సార్లు బాగుంటది కానీ దీనికి నేను ఒక పబ్లిక్ పాలసీ కోర్స్ చదివిన ఎక్స్పర్ట్ గా నేను చెప్తున్నా ఏంటంటే దీనిలో 4 రకాల కేటగిరీ చేయాలి.
అవును. అంటే ఒక రోజు బాగుంటుంది, 2 రోజులు బాగుంటుంది.
A category, B category, C category, D category. A category అంటే హెల్త్ కి సంబంధించినవి, ప్రాణాపాయానికి సంబంధించినవి, ఇమీడియట్ గా చేయాల్సిన ఎమర్జెన్సీ సేవలు. అంటే ఇక అది చేయకపోతే ప్రాణం పోతుంది. అది ప్రభుత్వ నిర్లక్ష్యం వలనో, కింద పనిచేసే అధికారులు నిర్లక్ష్యం వలనో, వాళ్ళకి అర్హత ఉండి ప్రభుత్వంలో స్కీమ్ ఉండి కూడా అందకపోవడం వల్ల వాళ్ళకి చేయాల్సిన first A category emergency health and B category revenue department కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వ అధికారులు చట్టంలో ఉన్నప్పటికీ కూడా తమ బాధ్యత నిర్వర్తించకపోవడం వల్ల ముఖ్యమంత్రి దాకా వస్తాయి.
అవును.
రెవెన్యూ డిపార్ట్మెంట్ లో భూ వివాదాలు ఉంటాయి. ఈ భూ వివాదాలు ప్రతి గ్రామంలో ఉంటాయి, ప్రతి మండలంలో ఉంటాయి, ప్రతి నియోజకవర్గంలో ఉంటాయి.
అవును.
ఈ భూ వివాదాలన్నీ ముఖ్యమంత్రి ఒక్కడు చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి ప్రతి నియోజకవర్గ స్థాయిలో భూ వివాదాలకు ఒక సపరేట్ సెల్ పెట్టాలి. కేసీఆర్ గారు చేసిన ధరణి అనే దరిద్రంతో కొత్త చిక్కులు వచ్చినాయి కాబట్టి ల్యాండ్ గ్రీవెన్సెస్ కి, ల్యాండ్ కి సంబంధించిన ఇష్యూస్ అన్నిటికి కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ లెవెల్లో, అవసరమైతే ప్రతి మండల లెవెల్లో ఉండి, అవి సాధ్యం కాకపోతే మండల్ లెవెల్లో, నియోజకవర్గం లెవెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ లెవెల్లో సాధ్యం కాకపోతే అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి రావాలని.
సపరేట్.
ప్రతి ఒక్కళ్ళు బస్ ఎక్కొచ్చి ప్రజాభవన్కి వస్తే అది ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉంది.
ఫ్రీ కాబట్టి అవును.
కాబట్టి నేనేమని కోరుతున్నా అంటే ముఖ్యమంత్రి గారిని ప్రజాభవన్ ఎట్లయితే ఇక్కడ మీరు పెట్టారో ప్రతి నియోజకవర్గం లెవెల్లో మీ అధికార యంత్రాంగంతో ఉన్న 4-5 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళతోటి రెవెన్యూ మ్యాటర్స్ మీ దాకా రానియకుండా చూసుకోండి వీలైనంత వరకు.
ఓకే.
రెవెన్యూ మ్యాటర్స్ 80% ఉంటుంది. ఇక మిగిలిన పోలీస్ కేసులు, లేకపోతే టీఆర్ఎస్ నాయకులు పెట్టిన అక్రమ కేసులు, లేకపోతే టీఆర్ఎస్ ఈ 10 సంవత్సరాల కాలంలో ఆక్రమించుకున్నాయి, దందాలు చేసినాయి, బెదిరించినాయి. నిన్నెవరో ఒక గవర్నమెంట్ టీచరు 3 కోట్లు 4 కోట్ల ఆయన ఆస్తి, ఆయన వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తి, వాళ్ళ ఇంట్లో కిరాయికున్న కార్పొరేటర్లు టీఆర్ఎస్ నాయకులే ఆయనని కిడ్నాప్ చేసి స్కూల్లో నుంచి 6 కోట్ల రూపాయల ఆస్తి దొంగిలించిందని చెప్తున్నారు.
అవును అవును రైట్. అవును.
ఇవాళ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ పాలనలో ప్రజల బాధలు చెప్పుకోవడానికి కూడా ఒక వ్యవస్థ లేకుండా పోయింది. ఇవాళ revanth reddy గారు వచ్చినాక తమ బాధలు చెప్పుకోవడానికి ఒక నాయకుడు వచ్చిండు, ముఖ్యమంత్రి మాకు కలుస్తాడు, ప్రజలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు బందీ అయిపోయిండు.
ఓకే.
ఇనుప కంచెలు, ముళ్ళ కంచెలు, సోలార్ కంచెలు, పోలీస్ కంచెలు, ఇవన్నీ నమ్మకం లేకుండా అమెరికా నుంచి 2 డాగ్స్ తెచ్చుకున్నాడు, పిట్బుల్ డాగ్స్ అని.
<laughs>
పిట్బుల్ డాగ్స్ ఏంటంటే బ్యాండ్ డాగ్స్ అవి.
ఓకే.
అవి ఏంటంటే అర్ధరాత్రి వదిలేస్తే మనుషుల్ని కొరికి చంపేస్తాయి.
ఓ
అట్లాంటి డాగ్స్ కూడా 2 పెంచుకున్నాడు ఈయన.
ఓ
అది తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ అవుతుందని చెప్పి అవి పక్కకు పడింది. తను పెంపుడు కుక్క చచ్చిపోతే, పెంపుడు కుక్క చచ్చిపోయిందని ఇద్దరు డాక్టర్ల మీద కేసు పెట్టిండు.
అవును
కానీ ప్రజలని మాత్రం, ప్రజలని పిల్లల్ని అంబర్పేటలో కుక్కలు కొరికి చచ్చిపోయారు.
అవును.
వర్షం వస్తే డ్రైనేజ్ పొంగి పిల్లలు చచ్చిపోయారు. ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు ఒక 10 మంది బలి కావాలి.
ప్రతిసారి వర్షం వచ్చినప్పుడు అవును.
నేను ఇప్పటికీ revanth reddy గారిని రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ప్రభుత్వ పాలన అంటే ప్రభుత్వంలో పనిచేసే యంత్రాంగాన్ని ఇన్వాల్వ్ చేయడము, ప్రజల భాగస్వామ్యంతో పౌర సమాజం నుంచి తెలంగాణ డెవలప్మెంట్ కౌన్సిల్ ఒకటి పెట్టుకోవాలి. తెలంగాణలో ఉన్న ఇంటలెక్చువల్స్, మేధావులు అందరితోటి ఒక అడ్వైజరీ కౌన్సిల్ పెట్టుకోవాలి. కేసీఆర్ గారు పెట్టుకున్నారు పేరుకు అడ్వైజర్లను, కానీ ఒక్కసారి కూడా అడ్వైజర్లకు అపాయింట్మెంట్ ఇయ్యడు. ఎవరైనా అడ్వైజర్ చెప్పబోతే, ఉదాహరణకి నాకు టూరిజంలో ఒక మంచి ఎక్స్పర్ట్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఆయననే తెలంగాణ మొత్తానికి టూరిజంకి ఎక్స్పర్ట్. ఆయన ఏమైనా సలహా చెప్పబోతే కూడా కూర్చో కూర్చోవా అని చెప్తే ఆయన చెప్పడమే బంద్ చేసిండు.
ఓకే.
యాదగిరి గుట్టలో వేద మంత్రాలు ఎట్లా చదవాలో కూడా ఈయనే చెప్తాడు, గుట్టను ఎట్లా కట్టాలో ఎట్లా తవ్వాలో ఈయన చెప్తాడు, మూల విరాట్ ఎక్కడ పెట్టాలో కూడా ఈయన చెప్తాడు. కాబట్టి అతి సర్వత్రా వర్జయతే. ముఖ్యమంత్రి అనేటోడు ఒక ఫెసిలిటేటర్, ముఖ్యమంత్రి అనేటోడు team of the captain.
అంతే. Work division
Batting చేసేటోడు batting చేయాలి, బౌలింగ్ చేసేటోడు బ్యాటింగ్ చేయాలి, ఫీల్డింగ్ చేసేటోడు ఫీల్డింగ్ చేయాలి. అన్ని నేనేం చేస్తా అంటే కేసీఆర్ లాగా అవుతుంది.
డీసెంట్రలైజ్ చేయాలి.
డీసెంట్రలైజ్ చేయాలి, ఫెసిలిటేట్ చేయాలి, సమర్థులైన అధికారులను తెచ్చుకోవాలి.
యా.
మన రాష్ట్రంలో ఉన్న ఎక్స్పర్ట్స్ చాలా మంది ఉన్నారు. లేకపోతే విదేశాల్లో పనిచేసిన తెలుగు తేజం, ఇవాళ తెలుగు వాళ్ళే ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీలు నడిపిస్తున్నారు, భారతీయులే ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీల్లో సీఈఓలు ఉన్నారు.
అవును అవును.
కాబట్టి revanth reddy అన్న, నాకు పబ్లిక్ పాలసీలో ఎక్స్పర్ట్స్ చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను పూణేలో టిఎన్ శేషన్ గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పుడు ప్రభుత్వం చేయలేని పనులు పౌర సమాజం ఏ విధంగా చేయాలి, ప్రభుత్వానికి పౌర సమాజానికి మధ్య వారధి ఎట్లాగా ఉండాలి, ఈ ప్రజా సంబంధాలు ఎట్లా నిర్మించాలనేది ఒక ప్రత్యేక కోర్సు ఉంది.
ఓకే.
పబ్లిక్ గవర్నెన్స్ అనేది, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఒక సైన్స్. ఎందుకు మనం పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఒక సైన్స్ గా చూస్తాం? పొలిటికల్ సైన్స్ వేరు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ వేరు, బ్యూరోక్రాట్స్ వేరు.
పబ్లిసిటీ.
కాబట్టి జుడిషియరీ పని జుడిషియరీ చేయనియాలి, ఎగ్జిక్యూటివ్ పని ఎగ్జిక్యూటివ్ చేయాలి, లెజిస్లేటివ్ పని లెజిస్లేషన్ చేయాలి. ఈ మూడు చేయలేని పని ఎక్స్పర్టైజ్ పౌర సమాజంలో మేధావులు ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఉద్యమకారులు ఉంటారు. నిస్వార్థంగా కాక పనిచేసే మేధావుల్ని ఇన్వైట్ చేసుకొని, మనకి అప్పట్లో బిడి శర్మ గారు లాంటి వాళ్ళు ఉండేటోళ్ళు, అట్లాంటి హరగోపాల్ లాంటి వాళ్ళు ఉన్నారు, కోదండరామ్ గారు లాంటి ఉన్నారు, ఆకునూరి మురళి లాంటి ఉన్నారు. మాలాంటి ఉద్యమకారులు సలహా ఇప్పుడు ఉద్యమకారుల గురించి చేయాలంటే మాకు తెలుసు, మాలాంటి వాళ్ళని కన్సల్ట్ చేయాలి. ఉద్యమకారుల గురించి కమిటీ వేసి ఉద్యమంతో సంబంధం లేని వేస్తే, ఇప్పుడు ఎస్సీ ఎస్టీల కమిషన్ తీసుకుపోయి ఒక బాపనాయన చేతిలో పెడితే ఎట్లుంటుంది?
<laughs> అవగాహన ఉండదు కదా,
ఆ బాధ తెలిసిన వాడికి ఆ పెయిన్.
అవగాహన ఉండదు కాబట్టి.
ఇప్పుడు ఉద్యమకారులు, ఇప్పుడు నేను ఈ 2001 నుంచి ఉద్యమంలో ఉన్నా, ఉద్యమకారుల కష్టాలేంది బాధలేంది నాకు తెలుసు. అమరవీరుల కుటుంబాల బాధలు అమరవీరులకు తెలుసు, 69 ఉద్యమకారుల బాధలు 69కి తెలుసు.
అవును.
revanth reddy గారు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని 69 ఉద్యమకారులకు సపరేట్ కమిటీ వేయండి. 80 సంవత్సరాలు 90 సంవత్సరాల ముసలోళ్ళు బీపీ గోళీలకి, షుగర్కి డబ్బులు, గోళీలకు డబ్బులు లేక, మందులకు డబ్బులు లేక దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యంగా 69 ఉద్యమకారులను ఆదుకోవాలి. రెండు, 1600 మంది అమరవీరుల కుటుంబంలో కేసీఆర్ గారు కేవలం 500 మంది మాత్రమే గుర్తించిండు. మిగతా 1100 మంది అడ్రస్సులు వాళ్ళ పూర్తి వివరాలు మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
కేసీఆర్ గారికి అడ్రస్సులు దొరకలే కానీ మాకు దొరికినాయి. రేవంత్ అన్న ఇమీడియట్ గా అమరవీరుల కుటుంబాల బాధితులతో ఒక సపరేట్ కమిటీ వేయాలి. మలిదశ ఉద్యమకారులు 2001 నుంచి 96 నుంచి పోటీ చేసి 96, 98 ఉద్యమంలో బెల్లి లలితని 17 ముక్కలుగా నరికింది చంద్రబాబు ప్రభుత్వం ఆ రోజు నయీం తోటి. అట్లా 17 మంది నయీం గ్యాంగ్ నరికింది. 96 నుంచి 2001 వరకు త్యాగాలు చేసిన కుటుంబాలు ఉన్నాయి. 2001 నుంచి 2014 వరకు త్యాగాలు చేసిన మా ఉద్యమకారులతో ఒక సపరేట్ కమిటీ వేయండి. ఉద్యమకారులు అందరినీ ఒకటే కేటగిరీ కింద కట్టకండి.
సో 3 కేటగిరీలుగా చేయాలి.
4 కేటగిరీలు, అమరవీరుల కుటుంబాలు వేరు, 69 కుటుంబం వేరు, 96 నుంచి 2001 వరకు నయీం చేతిలో చనిపోయిన వాళ్ళ కుటుంబాలు వేరు, నక్సలైట్ల ముసుగులో చంపేసారు.
69. ఓకే. చేతులు. ఓకే.
సెకండ్, 2001 నుంచి 2014 వరకు త్యాగాలు చేసిన వాళ్ళు, 2014 నుంచి 2023 వరకు ఆత్మహత్యలు చేసుకున్న నిరుద్యోగులు ఉన్నారు.
ఓకే. అవును.
మీరు అందరినీ కలిపి ఒకళ్ళ చేతిలో పెట్టకండి, ఎందుకంటే ఎవరి బాధలు వాళ్ళకు తెలుసు.
అవును.
ఎవడైతే ఆ బాధ అనుభవిస్తాడో వాడే ఆ కమిటీలో ఉంటే దానికి న్యాయం చేకూరుతారు. కాబట్టి పర్టికులర్గా revanth reddy గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా అందెశ్రీ లాంటి రచయితలు ఉన్నారు, అలాంటి వాళ్ళకి సాహిత్యం అకాడమీ లాంటిది పెట్టాలి.
అవును సార్.
ప్రెస్ అకాడమీ కౌన్సిల్, ప్రెస్లో పనిచేసిన వాళ్ళు, నిజాయితీ గల వాళ్ళు, తెలంగాణ ఉద్యమకారులకి అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా తెలంగాణ భూమిపుత్రులకి, తెలంగాణ సన్ ఆఫ్ the సాయిల్స్కి private సంస్థల్లో కూడా 50% 75% రిజర్వేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇలా 40 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకి ప్రైవేట్ సంస్థలలో స్కిల్ డెవలప్మెంట్ పెట్టి నైపుణ్యాలు కల్పించి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. వాళ్ళకి అర్హత లేకపోతే అర్హత కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి.
అవును.
ఇంగ్లీష్ రాకపోతే ఇంగ్లీష్ నేర్పియాలి, IT skills రాకపోతే IT skills నేర్పియాలి.
అవును.
ఎక్కడో వెస్ట్ బెంగాలోడో, బీహారోడో, పంజాబోడో, కర్ణాటకడో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు కొట్టుకుపోతారు.
ఇక్కడ ప్రైవేట్ సెక్టర్లో, IT సెక్టర్లో 15% అని ఉంది లోకల్.
90% నాన్ లోకల్ ఏమో 15% కాదు అది. వేరే రాష్ట్రాల్లో బాంబేలో కానీ, బీహార్లో కానీ, మహారాష్ట్రలో కానీ కొన్ని రాష్ట్రాల్లో 50% ఉంది, కొన్ని రాష్ట్రాల్లో 50%, 75% ఉంది. జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో 75% వరకు ఉంది. మహారాష్ట్ర ప్రభుత్వం లోకల్ అమీ ముంబై చా అని చెప్పి లోకల్ మహారాష్ట్ర వాళ్ళకి 75% రిజర్వేషన్ ఇవ్వాలని
ఇక్కడ మనకి 15% ఉన్నారంట మన షేరు ప్రైవేట్ కంపెనీల్లో.
మన స్టేట్, అది కూడా ఓపెన్ మెరిట్ అది.
ఓపెన్ మెరిట్ అది కూడా.
అందుకనే నేను revanth reddy గారిని ప్రత్యేకంగా IT enabled and private సెక్టార్లో 50 నుంచి 75% రిజర్వేషన్ కల్పించండి. ఆ 25% టాలెంట్ వాళ్ళని ఎవరైనా తీసుకోండి, భూమిపుత్రులకి న్యాయం జరగాలి, అప్పుడే నిజమైన తెలంగాణ ఉంటుంది.